ఓం లోకనాయకాయ నమః. ఓం లక్ష్మీ గణపతాయ నమః. ఓం శివాపుత్రాయ నమః. ఓం ఆగజానాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం భూతగణపతాయ నమః. ఓం శోక వినాశకాయ నమః. ఓం మూషిక వాహనాయ నమః. ఓం మోహన రూపాయ నమః.
ఇద్దరం వేసుకుందాం. నలభై రెండు
ఎనభై ఆరు.
ఎనభై మంది. ఈ ఊరు వాళ్ళు ఒకసారి చేయొత్తనమ్మా. ఈ ఊరు వాళ్ళు మీరు ఎనభై మంది ఉంటారు అసలు? వెనక్కి చూసుకోండి. అదే ఇక్కడ రికార్డ్ డ్యాన్స్ కానీ, భోగం మేళం కానీ, లేకపోతే ఏదన్నా డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కానీ ఎంతమంది ఉంటారు?
పక్క రోడ్డు కూడా వస్తారు.
అంటే ఏంటి ఇప్పుడు మన హిందువుల దౌర్భాగ్య స్థితి ఏంటి చెప్పండి? అంటే విందు విలాసాలకి ఇచ్చే ప్రియతి మన సనాతన ధర్మానికి ఇవ్వలేకపోతున్నాం, అవునా? చాలా మంది యూత్ కూడా ఒక్కసారి మీరు కూడా కుర్రోళ్ళందరూ ఆలోచించుకోండి. ఒక్కసారి ఎడారి మతాలను చూసి ఆలోచించండి. క్రిస్మస్ కానీ లేదా ఒక ఆదివారం కానీ వస్తే కుర్రోళ్ళు మనకెందుకులే అనుకుంటున్నారు ఇక్కడ మన హిందూ పండగలకి. మరి వాళ్ళు అలాగ అనుకుంటున్నారా? చూడండి ఒకసారి ఉదాహరణకి చర్చిలో ఏదైనా జరిగితే ఎంతమంది వెళ్తున్నారు? చిన్న పిల్లలతో సహా చదువుకునే స్టూడెంట్. దైవ బలం లేకుండా ఏదైనా సాధించగలమా? మరి ఎందుకు మీరు అలాగ ఉండడానికి కారణం మీ తల్లిదండ్రులు అంటాను నేను. ఉదాహరణ ఎక్కడికి వచ్చినా తల్లిదండ్రులు, గురువు, దైవం అంతే కదా. మీరు చెప్పకే కదా. మీరు నిన్నే పిల్లలకి చెప్పుంటే ఇవాళ అందరూ ఇక్కడ ఉంటారు. సరే, పళ్ళు అక్కడ ఏమైనా వంటలకాడ ఉండేవాళ్ళు అయితే వంటలకాడ ఉంటారు. మరి ఇంకా చాలా మంది ఉన్నారు. రాత్రి చాలా మంది చూసాను, చలిగా ఆగడానికి మంటకాడ చాలా మంది కుర్రోళ్ళు కనపడ్డారు, ఇప్పుడు ఇక్కడ కనపడతలేదు. ఎందుకని మన ధర్మానికి ఎలా తయారవుతున్నారు? ఎందుకు మనకు ఐక్యత లేదు? బొట్టు పెట్టుకోమని ఎవరో చెప్పాలి, దేవుడికి పూజ చేయమని ఎవరో చెప్పాలి. ఇక్కడ మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని నాలుగో సంవత్సరంలో అసలు భయమంటూ తెలియకుండా ఉండడానికి కోసం ఎవరికైతే దండం పెట్టుకుంటామో అభయాంజనేయ స్వామి యొక్క పుట్టినరోజు నాడు కూడా మీరు ముందుకు రాలేకపోతున్నారంటే, ఏదైనా ఆపద వచ్చినప్పుడు దేవుడా అని దండం పెట్టుకుంటాం. కానీ ఆ స్వామికి ఒక పండగ, ఒక పుట్టినరోజు జరుపుకుంటే మనం అందరం సంతోషంగా ఇక్కడ ఉండొద్దా? ఉండాలా ఉండక్కర్లేద్దా? మరి ఎందుకు మనం ఇలాగ అవుతున్నాం? ఎదటి వాళ్ళని చూసన్నా నేర్చుకోవాలి కదా. ఉన్నాడో లేడో తెలియలేని దేవుడి కోసం వాళ్ళు ఎంతవరకైనా తెగిస్తున్నారు. అవసరం వస్తే బంధాలను కూడా విడగొట్టుకుంటున్నారు, అవునా కదా? వాళ్ళ మతం కోసం రక్త సంబంధాలు కూడా విడిపోతున్నారు, వాళ్ళు విడగొట్టుకుంటున్నారు. ఎందుకంటే ఒక అక్క కానీ చెల్లి కానీ మతం మారితే మనం చేసుకునే ఈ పండగ వస్తుంది, ఇవాళ పుట్టినరోజుకి వస్తుందా? చాలా మంది మీకు చుట్టాలు ఎవరో ఒకరు మతం మారే ఉంటారు కదా ఈ గ్రామంలో, అవునా కదా?
మీరు ఒకసారి ఆలోచించాలి ప్రతి ఒక్కరూ. ఇంకా జనరేషన్లో పిల్లలకు కూడా మనం చెప్పుకోకపోతే రాబోయే రోజుల్లో గిరిజనులు ఉండేవారంట, గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు ఉండేయంట అని చెప్పుకుంటే దౌర్భాగ్య స్థితికి గిరిజనులు వెళ్ళిపోతారు. ఎందుకంటే మీరు గంగాళం పండగ, కొర్ర పండగ, కొత్త పండగ, సామ పండగ, రాజులబాబు పండగ, ఈ పండగలన్నీ జరుపుకుంటేనే మీరు గిరిజనులు అవుతారు. ఈ పండుగలన్నీ మానేసి, మొఖాన్ని బొట్టు మానేసి, వైట్ బట్టలు కట్టుకొని మీరు ఎక్కడో కూర్చొని రెండు మొక్కలకు భజన చేసుకుంటూ కూర్చుంటే అప్పుడు గిరిజనులు అవుతారనుకుంటున్నారా?